మీ ఛానల్స్ కూడా చాలా చెప్తారు బ్లాక్ ఎక్కడ ఉంది ఎక్కడికి వెళ్ళి సినిమా ఎక్కడ చూస్తున్నావు ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకుంటున్నావు నైంటీ పర్సెంట్ బుక్ మై షోలో బుక్ చేసుకుంటున్నావు పేటిఎంలో బుక్ చేసుకుంటున్నారు ఎక్కడ నువ్వు క్యాష్ ఉంది నైంటీ పర్సెంట్ అకౌంట్లోనే అదే అందరు మీరు బుక్ చేసుకుంటున్నారు సినిమా చూస్తున్నారు అంటే ఓవర్సీస్ నుంచి వచ్చే దాంట్లో బ్లాక్ వస్తామని అంటారు అదే మళ్ళీ మీ ఊహ ఎవరికి రావాల్సిన స్టోరీలు ఎప్పుడు రాసుకుంటూనే ఉంటారు ఎందుకంటే మీకు కూడా హైలైట్స్ కావాలి కదా లేకుంటే కష్టంగా సర్చ్ నా మీద ఎన్ని సంవత్సరాల తర్వాత వచ్చారు ఒకటి రెండు ఓన్లీ నా మీద అవుతే మీరు మాట్లాడేది రైట్ ఇండస్ట్రీలో చాలా మీద అయింది కదా దీనికి దానికి లింక్ లేదు కదా అదే అనవసరమైనది ఊహించుకొని లింక్ చేయకండి నా రిక్వెస్ట్ అసలు నేను ఆఫీస్కి వెళ్ళాను నాకు ఎవరైనా చెప్పాలి

మీరు ఎక్కడ ఉన్నారండి బాబు నా కంపెనీ టర్న్ ఓవర్ ఎంత ముప్పై థర్టీ పర్సెంట్ గురించి మాట్లాడతారు హైలెట్ టర్న్ ఓవర్ నా కంపెనీ ఎప్పుడో టూ థౌసండ్ ఎయిట్ లోనే నా సర్వే అయిందంటే అప్పుడే ఎంటర్ అవుతుంది కదా ఉంది అయితే ఫిల్మ్ ఇండస్ట్రీలో రైట్స్ జరగడం కూడా ఒక ప్రెస్టేజ్ ఇష్యూ గా కొంతమంది చూస్తున్నారు డైరెక్టర్లు హీరోలు వీళ్ళంతా దీనికి ఏమంటారు మీరు అంటే ఇంకమ్ ట్యాక్స్ వాళ్ళు అదే అంటారు సార్ మేము వచ్చిన వాళ్ళు మీరు పెద్దోళ్ళు అని సో మీ మీద కూడా చేయించుకోరు మీరు పాస్ పెద్దోళ్ళు మీ సిబ్బందిని కూడా నాచురల్ అంటే ఇప్పుడు నేను మూడు రోజులు వీడియోలు చూస్తాను ఎక్కడికైనా వాకింగ్ చేస్తాను బయటికి కమ్యూనికేషన్ కాకుండా వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ తీసుకోవడానికి అందరినీ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్ లో పెట్టి ఫైనల్ గా తను చేస్తాను ప్రొడక్షన్ టైమ్ లో జరిగిన లావాదేవీలు తర్వాత మీ సినిమా రిలీజ్ అయినక కదా వచ్చిన లావాదేవీలు వీటన్నిటికి నేను అడగడం జరిగింది నేను ప్రొడక్షన్ టైం ఆటోమేటిక్ అండి అది ప్రాసెస్

బ్లాక్ మనీ రావడం దాన్ని ఎక్కువగా ఫిల్మ్ లో ఫిల్మ్ ఇండస్ట్రీలో పెట్టడం ఇలాంటివి జరుగుతాయి అంటారు కదా దీని గురించి నాకు ఇప్పియరా నేను తీసుకుంటాను 30% ఎంత ఇంట్రెస్ట్ లో అవన్నీ జరుగుతూనే ఉంటాయి ఎంత సేపు నెగటివ్ పాజిటివ్ మాట్లాడ అవన్నీ ప్రాసెస్లో జరుగుతుంటాయి జరుగుతూ ఉంటే ఎందుకు సే ఫెయిల్ ఆగనుగా ప్రాసెస్ జరుగుతుంది ఏం చెప్పాలి అయిపోయింది మొత్తం తీసుకుని థర్డ్ రోజు వచ్చి ఈ లోపల చెక్ చేసుకుంటారు ఆడిటర్ వెళ్ళి మాట్లాడతారు ఎక్కడ మొన్నీ ట్వంటీ ఫైవ్ స్టార్ట్ అని సంక్రాంతింది కదా ఎలా సూపర్ హిట్లు కొట్టాలనేది మన పని అదే వదిలి పెడతాం